కలుగునుగాక. ఉదయకాలము దేవుని యొక్క వాక్యమును మనం విందాం. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 5వ వచనము ఒక మాట మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 5వ వచనము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన ఆయన నీకు నీడగా ఉంటాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాలమున మనమందరము కూడా మరి దేవుని యొక్క కాపుదల మనకుందని మనము ధైర్యము తెచ్చుకునే వారిగా ఉండాలి. దావీదు భక్తుడు ఈ యొక్క 121వ కీర్తనలో ఆయన దేవుని యొక్క కాపుదల, భద్రత నాకుంది అని ఆయన ధైర్యముతో చెప్తూ ఉంటున్నాడు. మనం గమనించినట్టయితే ఈ లోకంలో మనమందరము కూడా మరి కాపుదల కావాలని కోరుకుంటాం. కాపుదల మనకున్నప్పుడు మనకు ధైర్యం ఉంటుంది కదా. కాపుదల లేకపోతే మనము భయపడతాం. కానీ మనము దేవుని బిడ్డలైన మనము మనకున్న నమ్మకము ధైర్యము ఏమంటే ఆయన యెహోవాయే మనల్ని కాపాడువాడు, కుడి పక్కన యెహోవా మనకు నీడగా ఉంటాడు. నీడ ఉన్న చోట ప్రశాంతత ఉంటుంది. ఎండలో నడుస్తూ ఉంటాము. నడుస్తూ ఉన్నప్పుడు ఎక్కడైనా నీడ కనిపించినప్పుడు ఆ నీడలో కొంతసేపు మనము సేద తీర్చుకోవాలనుకొని ఆగిపోతాం. అదే రీతిగా మన జీవితాలకు మనతో ఎల్లవేళలా ఉంటూ మన కుడి పక్కన ఆయన నిత్యము నీడగా ఉంటున్నాడు. ఆయన ఒక్కడే మనతో మన దగ్గర ఉండి ఎల్లవేళలా మనలను కాపాడే దేవుడు. నీడగా ఉండి ఆయన ఏం చేస్తాడంటే పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడతాడంట. ఆయన నీడగా ఉండడం మాత్రమే కాదు, కానీ ఎండ దెబ్బ తగలకుండా వెన్నెల దెబ్బ తగలకుండా కాచే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు. ప్రతి విధమైన శోధన, ప్రతి విధమైన శ్రమ, ప్రతి విధమైన అపాయము, ప్రతి విధమైన కీడు నుండి ఆయన నీడవలె నిన్ను వెంటాడుతూ నీడవలే నీకు తోడుగా ఉండి, నీ పక్కన ఉండి నిన్ను కాపాడే దేవుడు. ఈరోజు చాలా మంది నాకు ఎవరు తోడు లేరే, నన్ను ఎవరు కాపాడేవారు లేరే, నాకు ఎవరు సహాయం చేసేవారు లేరే అని బాధపడుతున్నారేమో. కానీ నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీకు ఎల్లవేళల నీడగా ఆయన ఉండి నీకు సహాయము చేసే దేవుడు. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 17వ వచనంలో ఒక వాక్యం సెలవిస్తుంది. మరి నీకు విరోధముగా రూపింపబడిన ఆయుధము ఏది వర్ధిల్లదు. నీకు ఎన్ని రకాలైన శ్రమలు, వేదనలు సాతానుడు రూపంలో కానీ లేక మానవుల రూపంలో కానీ మీకు డేంజర్ లేక అపాయము సంభవించకుండానట్టు దేవుడు నిత్యము నిన్ను కాచి కాపాడుతూ ఉన్నాడని నువ్వు జ్ఞాపకము చేసుకోవాలి. ఆయన నిన్ను ప్రొటెక్ట్ చేసేవాడు, నిన్ను కాపాడేవాడు, నీకు సహాయము చేసేవాడు, నిన్ను లేవనెత్తేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను భద్రపరిచేవాడు ఆయనే. ఎప్పుడైతే నీవు ఆయనను అర్థం చేసుకుంటావో, దేవుడు నాకు తోడుగా ఉన్నాడని, దేవుడు నాకు సహాయము చేస్తాడని, దేవుడు నన్ను ఆదుకుంటాడని నువ్వు ఎప్పుడైతే ఆయనను ఒక కాపుదలగా, కాపరిగా నువ్వు చూడగలుగుతావో, నీవు ఆయనను ఎప్పుడైతే అన్ని విషయాలలో నాకు సహాయము చేస్తాడని నువ్వు ఎప్పుడైతే ఆయనను నువ్వు చూస్తావో, అప్పుడు నీ జీవితంలో కార్యములు ఆరంభమవుతాయి. నా ప్రియమైన వాళ్ళారా, ఇంతవరకు మనము దేవుణ్ణి ఏ రీతిగా మనం చూస్తూ ఉంటున్నాం? ఆయన కాపాడేవాడిగా, కునకకుండా నిద్రపోకుండా నిన్ను కాపాడే కాపరిగా ఉన్నాడని నువ్వు మర్చిపోతూ ఉన్నావా? ఈ లోకంలో ఉన్న ఈ వేదనకు, దుఃఖముకు, శ్రమకు నాకెవరు తోడులేరే, నాకెవరు సహాయము చేసేవాళ్ళేరే, నన్ను ఎవరు ఆదుకోవడం లేదే, నా శ్రమలో నాకు ఎవరు తోడుగా ఉన్నారు, నా బలహీనతలో ఎవరు నాకు సహాయము చేస్తారు, నా పరిస్థితుల్లో ఎవరు నన్ను ఆదరిస్తారు, ఎవరు నాతో ఉంటారని దిగులు పడుతున్న నీతో ఈ ఉదయకాలమైన మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను నీ పక్కనే ఉన్నానంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నిన్ను కన్న తల్లి ఒకవేళ నీ పక్కన ఉండకపోవచ్చు, నిన్ను మరి పోషించిన నీ తండ్రి నీ పక్కన ఉండకపోవచ్చు, నువ్వు నమ్ముకొని వచ్చిన నీ భర్త లేక నీ భార్య నీ పక్కన ఉండకపోవచ్చు, నువ్వెంతో నమ్ముకున్న నీ పిల్లలు నీకు తోడుగా సహాయము చేయలేకపోవచ్చు. కానీ నిత్యము విడవకుండా, ఎడబాయకుండా, ఎల్లవేళలా ఆయన అనగా నీ సృష్టికర్త అయిన దేవుడు నీకు నీడగా ఉన్నాడు, నిన్ను కాస్తూ ఉన్నాడు, నిన్ను కాపాడుతూ ఉన్నాడు. మరి అటువంటి దేవుణ్ణి నువ్వు మరచి ఏ లోకం వైపు నువ్వు చూస్తున్నావేమో, లోకంలో ఉన్నవారు నాకు తోడుగా ఉంటారని నువ్వు మరి ఎదురు చూస్తున్నావేమో, కానీ వారు నిన్ను చేయి వదిలి వెళ్తారు. ఒక సమయం వరకే బంధము, బాంధవ్యము, బంధువులు, స్నేహితులు అందరూ కూడా. కానీ నిత్యము నీవు భూమి మీద బతికినంత కాలము నిన్ను కాపాడువాడు, నీకు నీడగా ఉండేవాడు నీ దేవుడైన యెహోవాయే. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, అట్టి దేవుని మనం కలిగి ఉన్నామని ధైర్యం తెచ్చుకోవాలి. దావీదు తన జీవితంలో దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు, నీడగా ఉన్నాడు. సౌలు ద్వారా ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా ఆయన ఒకటి తెలుసుకున్నాడు, నాకు దేవుడు నా పక్కన ఉన్నాడు, ఆయన నీడగా నాతో ఉన్నాడు, నన్ను ఎల్లవేళలా ఆయన కాపాడుతాడు అని ఒక విశ్వాసము కలిగిన వాడిగా దావీదు ఉంటున్నాడు. కాబట్టి ఈ కీర్తన ఆయన రాస్తూ ఉంటున్నాడు. దేవుడు అన్ని వేళలా నాకు సహాయము చేస్తాడు, ప్రతి విషయంలో నాకు తోడుగా ఉన్నాడు, ఇంతవరకు నాకు సహాయము చేశాడు, ఇక ముందుకు కూడా చేస్తాడనే ఆ ధైర్యంతోనే ఈ కీర్తన ఆయన రాస్తూ పాడుతూ ఉంటున్నాడు. కుడి పక్కన యెహోవా నాకు నీడగా ఉండెను, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైన నాకు తగలదు, ఎపాయము రాకుండా యెహోవా నన్ను కాపాడుతాడని ఆయన నమ్మకముతో ఉన్నాడు. ఆయన నా ప్రాణమును కాపాడుతాడు. మనుషులు నీ ప్రాణాల్ని కాపాడలేరు, కానీ దావీదు అంటున్నాడు, యెహోవా నా ప్రాణమును కాపాడే దేవుడై ఉంటున్నాడు, నా ప్రాణాన్ని సంరక్షించే దేవుడై ఉంటున్నాడు. ఆ దేవా నువ్వు నాకున్నావని ధైర్యంతో ఆయన ఉన్నాడు. ఇది మొదలుకొని అంటున్నాడు, ఇది మొదలుకొని ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి, ఇప్పటి నుంచి నిరంతరము నా రాకపోకలైంది యెహోవా నన్ను కాపాడుతాడని కీర్తనాకారుడు ఈ కీర్తనలో రాస్తూ ఉంటున్నాడు. ఎంత నమ్మకము కదా దేవుడు అంటే. దావీదు జీవితంలో అన్ని కూడా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలే. దావీదు జీవితంలో ప్రతి శ్రమలో నుండి దేవుడు అతనికి బయటకు తీసుకొని వచ్చాడు. ఈ ఉదయకాలము అదే దేవుడు, దావీదుకు తోడై ఉన్న దేవుడు, దావీదును నడిపించిన దేవుడు, దావీదును విడిపించిన దేవుడు, దావీదును హెచ్చించిన దేవుడు, దావీదును ఆదుకున్న దేవుడు, దావీదు కుడి పక్కన తోడుగా నీడగా ఉన్న ఆ దేవాది దేవుడు ఈ ఉదయకాలము నీకు నాకు తోడుగా ఉంటున్నాడని మనము ధైర్యము తెచ్చుకుందాం. నా ప్రియ సోదరుడా సోదరి, పిరికితనము గల ఆత్మను దేవుడు ఇవ్వలేదు, కానీ ధైర్యం కలిగిన ఆత్మనిచ్చాడు. ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నీలో నీతో ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకుని ఆయన వైపు చూసేవారిగా మనం ఉందాం. కాబట్టి నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉన్నాడు, నీ కుడి పక్కన నీకు తోడుగా నిన్ను ఆనుకొని నిన్ను హత్తుకొని ఆయన ఉన్నాడు. నీవు ఆత్మతో, పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ఆయన నీవు కనుగొనగలవు. నీడ ఎప్పుడు మనకు తోడుగా ఉంటుంది. మన నీడ మనతో ఉన్నట్టుగా ఆయన నీడ మన మీద ఉంది.
మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి ఆయన రెక్కల కింద నువ్వు ఉన్నావని, ఆయన బలిష్టమైన చేతుల కింద నువ్వు ఉన్నావని నువ్వు ధైర్యం తెచ్చుకుని ఈ దినమున నీవు నీ యొక్క పనిలో, నీ ఉద్యోగంలో, నీ చదువుల్లో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో దేవుడు నీకు నీడగా ఉన్నాడని ధైర్యముతో నువ్వు ముందుకు వెళ్లాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి అధైర్యాన్ని వదిలిపెట్టండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. నీకు తోడుగా ఉండి ప్రతి కీడు నుండి, అపాయం నుండి తప్పించి, నిన్ను రక్షించి, నిన్ను బలపరిచి, ధైర్యపరిచి, నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen, amen, amen.